జగన్ ఉన్మాద ప్రవృత్తికి నిదర్శనమే నిన్నటి పల్నాడు పర్యటన అన్నారు ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు. పోలీసులు వంద మందికి అనుమతిస్తే వేలాది మందిని సమీకరించి బల ప్రదర్శన చేశారు. ఇద్దరు అమాయకుల మరణం జగన్ వైకాపా బాధ్యత రాహిత్యానికి నిదర్శనం అన్నారు. జగన్ ఒకరిని పరామర్శించడానికి వచ్చి మరో ఇద్దరి మరణానికి కారణమయ్యాడు. జగన్ కారణంగా నష్టపోయిన వ్యక్తి మరణాన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించాలని చూడడమే దారుణమన్నారు.
ఏమో ఇవాళ ఆధునిక యుగంలో ఉన్నాం కాబట్టి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకొని సంసారాన్ని సంతోషంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచనతో అందరూ ముందుకెళ్లాలని చెప్పి తెలియజేస్తున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా లేని విధంగా మరి కిరాయి గుండా ఒక ఆయన చనిపోతే అక్కడికి వెళ్ళి ఆయన పరామర్శించాడు. మరి వాళ్ళు చూస్తే సత్తెనపల్లి దగ్గర రెంటపాళ్ల గ్రామంలో కూడా ఒక ఆయన బెట్టింగ్ పెట్టి మరి అతనే పురుగుల మందు చనిపోతే ఇది ప్రభుత్వ కారణమని ఆయన నిందిస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ప్రజలు పట్టించుకోరు. అదేవిధంగా ఎవరైతే బెట్టింగ్ పెట్టారో అతని మీద శిలా విగ్రహం కూడా పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిగ్గుపడాల్సిన విషయం. అదేవిధంగా మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వీళ్ళు కూడా తెలుసుకోవాలి. నిజంగా వాళ్ళు బెట్టింగ్ పెట్టారు, ఆర్థిక పరంగా చాలా మంది డబ్బులు కట్టాలి, ఇవన్నీ కట్టలేక అతను మరి పురుగుల మందు దాగి మరి ఎలుకల మందు దాగి చనిపోవడం జరిగింది. ఇది ప్రభుత్వం అయితే ఎప్పటికీ కారణం కాదు. అతను చనిపోయింది జూన్ తొమ్మిది, మన ప్రభుత్వం ఏర్పడింది జూన్ పన్నెండు, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు. మరి ఇవన్నీ కూడా అవాస్తవాలు, ప్రజలు ఎవరు కూడా నమ్మరు. ఇవాళ ప్రజలందరూ కూడా మరి ఉమ్మడి కూటమికి బాగా మద్దతుగా ఉన్నారు కాబట్టి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, అమరావతి రాజధాని కానీ పోలవరం కట్టుకోవాలి మనం అందరం కూడా. వాళ్ళ ప్రజలు నిజంగా అయితే పోలీస్ కేసులు లేకుండా చాలా సంతోషంగా ఉంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐదేళ్లు కూడా అక్రమంగా ఎక్సైజ్ కేసులు పెట్టారు, గంజాయి కేసులు పెట్టారు, రేప్ కేసులు పెట్టారు, ఎస్టీ ఎస్సీ కేసులు పెట్టారు, ఎన్నో విధాల కొన్ని లక్షల మందిని వేధించారు అన్నమాట. కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు తెలుసుకోవాలి. అదేవిధంగా వైసీపీ పార్టీ వల్లే చాలా మంది వాళ్ళు చేసిన దుర్మార్గాల వల్ల కొన్ని వందల కుటుంబాలు రోడ్లు పాలైనాయి. కానీ తెలుగుదేశం